Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు మీరంతా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని నా మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఏంటి మా పాప తోటలో కనిపిస్తుంది అని అనుకుంటున్నారా? మా ఊరు వెళ్ళామండి, శ్రీకాకుళం అయితే వెళ్ళాము. ఈరోజు సరదాగా తోటకైతే తీసుకెళ్ళాను. అక్కడ చూడండి చిన్న ఇల్లు ఎంత నీట్గా సెట్ చేసుకున్నారో. వీళ్ళు ఏంటంటే తోటలు ఉన్నంత వరకు అయితే ఉంటారు. వాళ్ళు ఉన్నంత వరకు వాళ్ళు చిన్న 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 ఇల్లు, ఒక రెండు మంచాలు, వాళ్ళకి ఏవైతే అవసరమో అవన్నీ తెచ్చుకుంటారనమాట. చూడండి ఎంత నీట్గా ఉందో, చాలా బాగుంది కదా అని చెప్పేసి నేను చిన్న వీడియో అయితే తీశాను. నేను ఎప్పుడో నా చిన్నప్పుడు అయితే నేను 10th class ఆ టైంలో అయితే మేము ప్రతి ఇయర్ సమ్మర్కి వచ్చేవాళ్ళం. సమ్మర్కి వచ్చామంటే కన్ఫామ్గా తోటకు వెళ్ళేవాళ్ళం. వన్స్ కొంచెం పెరిగిన తర్వాత ఇంకా రాలేదు. అంటే నా చిన్నప్పుడు వచ్చాను కదా, మళ్ళీ ఇప్పుడు నా ఇద్దరు పిల్లల్ని తీసుకొని వెళ్ళాలి అని చెప్పేసి నేను మా తోటకైతే తీసుకొని వెళ్ళాను. మా తోటకి మా ఇంటికి కూడా చాలా దూరం అయితే కాదండి, చాలా అంటే చాలా దగ్గర, ఒక 5 మినిట్స్లో అయితే వెళ్ళిపోవచ్చు. అక్కడ హనీని అయితే మామయ్య పట్టుకున్నారు. ఏమో కదా కిందన చీమలైనా, ఆకులు ఎక్కువ ఉంటాయి కదా, చీమలైనా ఏమైనా ఉంటాయి కదా అని చెప్పేసి. ఇగోండి ఇక్కడ జీడిపళ్ళు అన్నీ దులిపారనమాట. అవన్నీ ఏరాలి మేము ఇప్పుడు. ఈరోజు సండే కదమ్మ, ఈరోజు ఏరేద్దాము, చాలా ఉన్నాయి దులిపేస్తాను ఏరేద్దామని చెప్పేసి అన్నారు. యాక్చువల్గా ఏంటంటే నన్ను రావద్దని చెప్పేసి అన్నారు. కాకపోతే పిల్లలకి అప్పుడప్పుడు ఇలాంటివి చూపించాలి కదా అని చెప్పేసి నేను తీసుకుని వెళ్ళాను అనమాట. అక్కడ చూసారా మా తాతయ్య, తను మా తాతయ్య అనమాట, మా నాన్న వాళ్ళ నాన్న. అయితే చూడండి ఆ వయసులో కూడా అతను ఎలా కష్టపడుతున్నారో, 78 ఇయర్స్ అనమాట. స్టిల్ ఇప్పటికీ కూడా తను కష్టపడుతూనే ఉంటారు. ఇంకా చాలులే రెస్ట్ తీసుకున్నా కూడా వద్దమ్మా నేను కష్టపడతాను, అతనికి పని చేయకపోతే అతనికి ఏదోలా ఉంటుంది అనమాట. అంటే అప్పుడు మనుషులు కదా. అదే నేను ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, నేను వెళ్ళాను లాస్ట్ వరకు ఉందాము అని చెప్పేసి వెళ్ళాను. ఒక 15 మినిట్స్గా నాకు మొత్తం చెమటలు అయితే కారేసాయి. ఇంక పిల్లలు కూడా ఎర్రగా అయిపోయారు. ఇంకా పాప వద్దమ్మా ఇంకా తీసుకొని వెళ్ళిపోండి ఇంటికి అని చెప్పేస్తే నేనైతే తీసుకొని వచ్చేసాను అనమాట. అదే అండి అప్పటి వాళ్ళకి మనకి ఉన్న డిఫరెన్స్ అనమాట. చాలా అంటే చాలా ఇదిగా పనిచేస్తారు. మళ్ళీ ఏంటంటే గొడ్డలతోనేమో పుల్లలు ఇచ్చేస్తారు. చాలా అంటే చాలా స్ట్రాంగ్ అనమాట. ఇక్కడ మా పిల్లలు ఏంటంటే మా పరిష్మిత ఏంటంటే మీ అందరికీ హాయ్ చెప్తుంది అనమాట, హాయ్ ఫ్రెండ్స్ అని. ఇక్కడ తాతయ్య మేమేమో నేను బాప తెచ్చి బకెట్తో తెచ్చి పోసేస్తుంటే తాతయ్య పండుని పిక్కని వేరు చేస్తున్నారనమాట. అదే మన సిటీలోనైతే జీడిపళ్ళు కూడా అమ్మేస్తారు కదా, మా సైడ్ అయితే ఆ జీడిపళ్ళుని తినరు అసలు. అదే వైజాగ్లో అయితే చాలామంది అమ్ముతారు. నేను చాలా మొన్న కూడా వచ్చినప్పుడు చూసాను అనమాట, ప్లేట్తో పెట్టి అమ్ముతున్నారు. మేమైతే అసలు తినమండి, పక్కన పడిచేస్తారనమాట.
ఇక్కడ ఏంటంటే పాప చూపిస్తుంది. అక్కడ ఇగో మా మామయ్య దొన పట్టుకొని దులుపుతున్నారు అనమాట. చాలామందికి దొన అంటే ఏంటో తెలియదని అనుకుంటున్నాను. విలేజ్లో ఉన్న వాళ్ళకైతే తెలిస్తే దొన అంటే ఏంటి అంటే మనకి పైన ఉన్న పండు కిందకి తీసుకురావాలంటే ఆ దొని సహాయంతో అయితే మనం అవి తెంపచ్చు. దాన్నే దొని అంటారనమాట. అంటే చాలామందికి తెలియదని చెప్తున్నాను అనమాట. విలేజ్ వైపు ఉన్న వాళ్ళకైతే తెలుస్తుంది. ఇక అక్కడ మా పాప అయితే ఏరుతుంది ఒకటి ఒకటి. వాళ్ళ తాతయ్య దులుపుతూ ఉంటే యష్మిత అయితే ఒకటి ఒకటి తీసుకొచ్చి బకెట్లో అయితే వేస్తుంది అనమాట. చూసారా, ఎక్కడ ఉంటే అలాగ పిల్లలకి సెట్ చేసేయాలండి. నేను కూడా అంతే, వైజాగ్లో ఉంటే వైజాగ్లో ఉన్నట్టు ఆ వాతావరణానికి తగినట్టు ఉంటాను. వన్స్ మా ఊరు, మా సొంత ఊరు, మా శ్రీకాకుళం వచ్చాను అనుకో, ఇక్కడ శ్రీకాకుళంలో ఎలా ఉంటామో ఆ విధంగా సెట్ అయిపోతాను. నా పిల్లలకి కూడా నేను అదే ఇది చేస్తాను. అంటే అక్కడ మనం చాలా ఇదిగా అంటే బయటికి రాకుండా ఇంట్లోనే ఉంటాం అనమాట. ఇక్కడ అనుకో అందరూ వస్తారు, అందరితోనే మాట్లాడతాం. ఇలాగా తోటలు కానీ మాకు ఏరు కూడా ఉందన్నమాట, ఏటికని వెళ్తూ ఉంటాం అనమాట. ఇవి ఇక్కడ నేనే ఏరుతున్నాను అనమాట. ఏరుకుంటే వీడియో తీస్తున్నాను. కొంచెం షివర్ అయ్యిందనమాట, వణికేసింది. ఇంకా అక్కడ మామయ్య వరుసన చాలా అంటే చాలా వచ్చి చాలా అంటే చాలా దులుపుతున్నారు ఫాస్ట్ ఫాస్ట్గా. మేము ఏరలేకపోతున్నాం. బాబునైతే బాబు ఎత్తుకుందనమాట, వాడు ఎత్తుకోమని ఏడ్చాడు, అందుకని నేనే ఏరుతున్నాను. ఇక్కడ ఏంటంటే చూసారు, ఇంకా చాలా పచ్చి పిక్కలు అయితే ఉన్నాయండి. అవి ఇంకా కొంచెం ముదరాలి, ముదిరిన తర్వాత తెంపుతామమ్మా అని చెప్పేసి అన్నారు. అగో అండి అక్కడ వీడియో అయితే నేను తీస్తున్నాను అనమాట. ఇంకా చాలు ఇంకెళ్ళిపోండి అని చెప్పేసి అన్నారు. ఇంకెళ్ళిపోదామని అయితే మేము వచ్చేస్తున్నాము. ఇక ఫైనల్గా అయితే ఇలా వచ్చాయి. మేము వచ్చేసిన 2 అవర్స్కి అయితే బాప మామయ్య అయితే ఇంటికి వచ్చారనమాట. అలాగైతే మనం చెయ్యలేమండి. నా వరకు అయితే ఏమో ఎవరికోసం నాకు తెలియదు, కానీ నేనైతే చేయలేనేమో అనిపిస్తుంది. అంత వర్క్ అయితే ఆ ఎండలో అలా చేయడం అంటే చాలా కష్టం. ఒక 20 మినిట్స్ ఉండలేను నేను, ఇంకా మొత్తానికి ఏం ఉండగలను అని అనిపించింది అనమాట. ప్లీజ్ మా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.